NIZAMABAD జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు విఠలరావు గారికి, అట్లాగే మార్క్ఫెడ్ చైర్మన్ గౌరవనీయులు మారగంగారెడ్డి గారికి, అట్లాగే జలాల్పూర్ గ్రామానికి సంబంధించిన అందరు ప్రజాప్రతినిధులకు, టీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, ఎవరి పేరు చెప్తలేను, ఒకళ్ళ పేరు చెప్ప ఒకళ్ళ పేరు చెప్పకపోతే అలుగుతున్నారట. అందరికీ, కార్యకర్తలందరికీ, జలాల్పూర్ గ్రామంలో ఉన్నటువంటి నా రైతన్నలకు, మా యువ కిషోరాలకు, ఇప్పటిదాకా డ్యాన్స్ చేసిన యువకులకు, అట్లనే నెత్తి మీద బోనాలు పెట్టుకొని ఇంత ఎండలో కూడా లేట్ అయినా నన్ను కోపంతో కూడా చూస్తున్నారు కొందరు, నా అక్క చెల్లెళ్ళు, అన్న అక్క చెల్లెళ్ళు, తల్లులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. వల్ల నన్ను మరొకసారి దీవించండి, ఆశీర్వదించండి అని ఇవాళ జలాల్పూర్ గ్రామానికి వచ్చి మేము అన్ని పనులు, ఒక్క ఫతేపూర్ రోడ్ ఒకటి తప్పిస్తే అన్ని పనులు కూడా మీరు అడిగినవన్నీ చేసి పెట్టడం జరిగింది అని చెప్పి మీకు నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఆ ఫతేపూర్ రోడ్డు పని కూడా నేను మళ్ళీ మీ దయతో గెలిచి ప్రభుత్వం రాగానే ఆ ఫతేపూర్ రోడ్ కూడా చేపిస్తా అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అట్లనే అట్లనే ఇంకొక రెండు కుల సంఘాలకు కొద్దిగా ఎక్కువ కావాలన్నారు. రంగనాథ గుడి దగ్గర ఇంకా కొద్దిగా ఎక్కువ చేసుకుంటాం డెవలప్మెంట్ అన్నారు. తప్పకుండా తప్పకుండా అవన్నీ కూడా చేసుకుంటాము, ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇకపోతే చాలా మాట్లాడటానికి చాలా మాట్లాడొచ్చును. ఇప్పుడు నాకంటే ఇప్పుడు నా తిరిగానే వేరే వాళ్ళు కూడా ఓట్లు అడగటానికి వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, వాళ్ళేం కొత్తోళ్ళు కాదు, నాకంటే మొదలు వాళ్ళే ఉన్నారు. నేను తొమ్మిదిన్నరేళ్ళు నేను రాకుండా మొదలు ఇదే కాంగ్రెస్ పార్టీ మనం పరిపాలించింది నలభై యాభై సంవత్సరాలు. ఒక ఇరవై సంవత్సరాలు బీజేపీ టీడీపీ పార్టీలు పరిపాలించినాయి, ఇదే పార్టీలు పరిపాలించినాయి. నేను ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే మనం చేస్తా ఉన్నా, ఇవాళ మరి వాళ్ళు ఉన్నప్పుడు ఎర్రగంగానే చెప్పిండు, వాళ్ళు ఉన్నప్పుడు మరి చెరికట్ట మీద సైకిల్ కూడా ఊరాకుండా ఎందుకుండే, మరి మెయిన్ కేసీఆర్ వచ్చినాకనే చెరికట్ట పనులు ఎందుకైనాయి? యాభై ఏళ్ళు పరిపాలించారు కదా, మరి అప్పుడు చెరువుల మరమ్మతులు ఎందుకు జరగలే? ఇవాళ ఈ గ్రామంలో దాదాపు అరవై లక్షల రూపాయలు పెట్టి చెరువులు బాగా చేసుకున్నాం, కట్టలు బాగా చేసుకున్నాం. ఇది ఎవరు అడిగింది కాదు, కానీ మన బతుకు దేంట్లో ఉన్నదని తెలిసిన వ్యక్తి కేసీఆర్. చెరువులు లోతుంటే, చెరువుల నీళ్లుంటే మన బోర్లలో నీళ్ళు వస్తాయి, బోర్లలో నీళ్ళు వస్తాయి, మన పంటలు పండుతాయి. ఈ విషయం తెలిసిన వ్యక్తి కేసీఆర్ కాబట్టే మనం అడగకున్నా రాగానే మొదలు మిషన్ కాకతీయ అని చెప్పి చెరువులన్నీ బాగా చేసినాడు. అట్లనే ఇవాళ ఈ గ్రామంలో మిషన్ భగీరథ మొదలు ఇంటింటికి లెక్క వాడవాడ రెండు మూడు ఊర్ల మీదనే డౌట్ ఉండే. పోచంపాడికి ఈయనే ఉన్నది. జలాల్పూర్ పేరు మీదనే జలాల్పూర్ డ్రింకింగ్ వాటర్ స్కీమ్. కానీ అయినా సరే ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళు ఇయ్యలే. నేను రాకున్నా మొదలు, కేసీఆర్ రాకున్నా మొదలు ఏదో వాడకాడ ఉంటుండే, ట్యాంకులు ఎక్కుతుండే, ఒక వాడ వాడకు పెట్టి ఇస్తారు. ఇవాళ ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సింపుల్ ఆలోచన, పెద్ద ఏం భగవద్గీత కాదు, ఏదో పెద్ద సంస్కృతం అవసరం లేదు. అర్థం చేసుకుంటే అన్నం ఉడికిందా లేదా అర్థం చేసుకుంటే రెండు మెతుకులు ఇస్తే చూస్తే చాలు. యాభై ఏళ్ళు నాకంటే మొదలు ఉన్నోళ్ళు ఇంటింటికి నల్ల పెట్టి నల్ల పెట్టి నీళ్ళు ఎందుకు వేయలేకపోయారు? చెరువులు ఎందుకు మంచిగా వేయలేకపోయారు? మీ ఊర్లో ఉన్న గల్లీలలో ఎందుకు సీసీ రోడ్లు పోయలేదు? కోటి రూపాయల సీసీ రోడ్లు మోరీలు మనం వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ ద్వారా, నా ద్వారా, నా ఫండ్స్ ద్వారా ఇవాళ చేసుకున్నాం ఈ గ్రామంలో. అవే ముందు ఎందుకు లేవు? అట్లనే పాతది సురేష్ రెడ్డి సాబ్ ఉన్నప్పుడు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ చేయించండి పాపం ఆయన. దానికి మళ్ళీ అడిషనల్ కావాలని అంటే దానికి మనం చేయించి తొంభై లక్షల రూపాయలు మీ గ్రామానికి దాదాపుగా దానికి ఖర్చు పెట్టి ఇవాళ రెండు అడిషనల్ లిఫ్ట్ కూడా చేయించుకోవడం జరిగింది జరిగింది. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు ఉన్నాయి. ఆ రోజు కరెంట్ ఎట్లుండేనో మారగంగారెడ్డి సాబ్ చెప్పిండు మంచిగా. అన్ని అన్ని అవన్నీ నిజమే కదా. రాత్రి గోడు two phase three phase three phase three phase convert చేసుడు, అవేంటి అది పెడుతురు దాంట్లో సింగిల్ ఫేజ్ దాన్ని పెట్టి ఆ కన్వర్షన్కి పెట్టి పుల్ల పెట్టి ఆ కథలు వాడు రాత్రికి పోయి ఒక చేతిలో ములికట్టే, ఒక చేతిలో బ్యాటరీ లైటు, భుజం మీద చెద్దరి తీసుకొని పోయి ఒడ్డు మీద వండుకోవాలి. ఒడ్డు మీద అంటే మళ్ళీ నిద్ర వస్తే ఆయన కరెంట్ వచ్చింది తెలియదు కదా, బోర్ బోర్ ఆటైంది తెలియదు. కాళ్ళు కాలువలో పెట్టాలి. కాలువలో పెట్టి వండుకుంటే ఆయన నీళ్ళు వారంగానే చల్లగా తలిగి లేస్తుంది అన్నట్టు. లేచి మళ్ళీ మనం గనుములు తిప్పుకుంటుంటిమి. మర్చిపోయినామా ఇవన్నీ? ఇవన్నీ ఆ మహానుభావుల కాలంలోనే కదా చూసినాయన్నీ. ఇప్పుడు ఎవరైతే ఎవరైతే అడుగుతున్నారో ఓట్లు వచ్చి వాళ్ళ మహానుభావుల కాలంలోనే చూసినాం ఇవన్నీ. ఇప్పుడు అవన్నీ బంద్ అయినాయి కదా కేసీఆర్ వచ్చినాక. మందు సంచుల కోసము ఇటనే ఎండల లైన్ పట్టి పోలీస్ స్టేషన్లో పెడుతుర్రు, లేకపోతే గ్రామ పంచాయతీ ఆఫీస్లో సొసైటీలో పెడితే లైన్ పట్టి తీసుకోవాలి మందు సంచుల్ని. ఇక లైన్ కట్టి ఆయనతో మధ్యాహ్నము పగటిలు భోజనానికి టైం అయిందంటే ఇంటికి పోయి భోజనం చేసి రావాలంటే ఎట్లా, మళ్ళీ లైన్ పోతుంది.
మనిషి బదులు చెప్పులాడ పెట్టి బరిగాల నడుచుకుంటూ పోయి ఇంటికి పోయి తిని మళ్ళీ బరిగాళ్ళు వచ్చి మళ్ళీ చెప్పులు ఇడిచిన దగ్గర మళ్ళీ నిలబడుతుంటివి. మందు సంచుల కోసం ఇప్పుడు ఉన్నది అట్లా ఫోన్ చేసి ఏ రెండు సంచులు పెట్టవా అని చెప్పి కైనెటిక్ హోండా తీసుకుపోయి వెయ్యి అని తీసుకుపోయి రెండు సంచులు పెట్టుకొని పోతున్నాం అయిపోయి పొలం కాడికి. పైసలు మళ్ళీ వస్తా పో అంటున్నాం, మళ్ళీ అది కూడా ఇంకా సంతకం కూడా పెడతలేం. ఇవన్నీ అంటే ఇప్పుడు చెప్తేనేమో వాళ్ళ కోపం వస్తుంది. ఇవన్నీ నిజమా కాదా? నేనైనా అబద్ధం చెప్పినా? ఒక్కటన్నా అబద్ధం చెప్పినా? అప్పుడు ఉన్నప్పుడు ఎన్నుండమ్మా ఈ ఊర్లో నూట యాభై మందికి పింఛన్లు ఇత్తురు కాంగ్రెస్ జమాన్లో, అది రెండు వందల చొప్పున ఇత్తురు నూట యాభై మందికే. ఇప్పుడు మనం మూడు వందల ముప్పై ఐదు మందికి ఇస్తున్నాం, అది రెండు వేల రూపాయల చొప్పున ఇస్తున్నాం. అయినా సరే ఇంకా ఇయ్యాల్సి ఉన్నది ముప్పై నలభై యాభై ఇంకా ఇయ్యాల్సి ఉన్నది. తప్పకుండా వాళ్ళకు కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తా. బీడీల పింఛను నూట ఇరవై తొమ్మిది మందికి ఇస్తున్నాం ఈ ఊర్లో. నూట ఇరవై తొమ్మిది మందికి అప్పుడు ఒక కొత్త కూడా లేదు, బీడీల పెన్షనే లేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ రాష్ట్రాలు ఉన్నాయి, నాలుగు ముఖ్యమంత్రులు ఉన్నారు, ఏడలేదు బీడీల పెన్షన్. బీజేపీ రాష్ట్రాలు పద్దెనిమిది ఉన్నాయి, పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎక్కడ లేదు బీడీల పెన్షన్, ఒక తెలంగాణలే. ఇక తెచ్చు గోలే కదా, ఇక గోల్ గోవిందమే. ఇక ఒక్కళ్ళు కూడా ఇవాళ నూట ఇరవై తొమ్మిది మందికి బీడీ పెన్షన్లు ఇచ్చుకుంటున్నాం ఈ గ్రామంలో కొత్తగా పుట్టించి. ఇంకా కొత్త బీడీ పిఎఫ్లు వచ్చిన వాళ్ళకు కూడా, కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఇస్తా అని మొన్ననే కేసీఆర్ చెప్పిండు. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం రాగానే కొత్త పిఎఫ్ వాళ్ళకు కూడా బీడీల పెన్షన్ వస్తుంది అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఇట్లా చాలా విషయాలమ్మా. ఆడబిడ్డ పెళ్ళి అయితే లక్ష రూపాయల చెక్కు పంపిస్తాడు కళ్యాణ లక్ష్మి. ఉండేనా మరి వాళ్ళ మా మహానుభావుల పీరియడ్లో? కేసీఆర్ వచ్చినాకనే కదా పుట్టింది కళ్యాణ లక్ష్మి. యాభై తొమ్మిది మందికి ఈ గ్రామంలో ఇచ్చిన పేదోళ్ళ ఇంట్లో ఆడబిడ్డ పెళ్ళైతే లక్ష రూపాయలు పంపించింది కేసీఆర్. మరి నాకంటే మొదలు డెబ్బై ఏళ్ళు ఉండ్రి, మరి ఏమో ఎందుకో చేయకపోయిరి. పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు ఒక్కొక్కరు దొడ్డు పొడుగు, పాపం మన ఎమ్మెల్యేలు ఏం తప్పు లేకుండా కానీ పార్టీలదే ఆ ఐదు మందికి అంటే మొత్తం కలిపితే ఏడు వందల పైచిలుకు మందికి పెన్షను రైతు బంధు ఇస్తున్నాం. ఎన్ని కోట్లమ్మా? ఐదు కోట్లు పెన్షను, మూడున్నర కోట్లు రైతు బంధు, ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు జలాల్పూర్ గ్రామంలో కేవలం పెన్షన్ల మీద రైతు బంధు మీద డబ్బులు పంచబడినాయి. అంతకుముందు ఎన్ని వచ్చినాయి? ఎనభై లక్షలు కూడా రాలే. అంతకుముందు పదేళ్ళు ఎనభై లక్షలు కూడా రాలే. ఇప్పుడు ఎనిమిది కోట్ల పైన వచ్చినాయి. ఎనభై లక్షలు ఏంది, ఇంకా తగ్గ నలభై లక్షలు కూడా రాలే. రైతు బంధు లేనే లేదా ఇప్పుడు? పెన్షన్ రెండు నూరేనా, అది నూట యాభై మందికేనా? ఇట్లమ్మా ఒక్కటి కాదు, ఇవన్నీ వాస్తవాలే నేను చెప్పేటి.
ఇవాళ గ్రామంలో మీరు ఏ కుల సంఘం కడిగితే ఆ కుల సంఘంకి ఇచ్చిన అన్ని కుల సంఘాలకు మనం సాయం చేసుకున్నాం. అట్టనే మీ రంగనాథ గుడికి రోడ్డు కావాలంటే రోడ్ ఇచ్చిన, గుడి కాడి ఇంత కట్టుకుంటామంటే ఒక ఆరు లక్షల రూపాయలు మంజూరు చేసినాం. ఇంకా ఒక ఇరవై ముప్పై మందికి బియ్యం కార్డు ఇప్పించడం ఉంటుంది మిగిలిపోయిన వాళ్ళకి. బియ్యం కార్డులు నేను అనుకుంటా ఈ గ్రామంలో ఐదు నాలుగు వందలు ఐదు వందలు ఉండుంటాయి. నాలుగు వందల బియ్యం కార్డులు ఉన్నాయి, ఇంకొక ఇరవై ముప్పై మందికి ఇప్పించాలి. పెన్షన్లు కూడా మూడు మూడు వందల ముప్పై ఐదు మందికి వస్తున్నాయి, ఇంకో ఇరవై ముప్పై మందికి పెన్షన్లు ఇవ్వాలి. ఇక ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకుని ఏర్పాటు చేస్తామని చెప్పినాం. వాళ్ళు జాగా ఉన్న వాళ్ళకు ఆల్రెడీ ఈ గ్రామంలో నేను ముప్పై మూడు మందికి మంజూరు చేసిన, మూడు లక్షల చొప్పున ముప్పై మూడు మందికి మంజూరు చేసిన. వాళ్ళు ఎలక్షన్లు కాగానే కట్టుకోవచ్చు. వాళ్ళకు ప్రొసీడింగ్లు కూడా పంపించినట్టు గుర్తు నాకు, కాపీలు పంపించిర్రా. ఇంకా ఎవరన్నా ఉంటే ఇంకో ముప్పై మూడు మందికి కూడా ఇస్తా. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం రాగానే మూడు లక్షల రూపాయల చొప్పున అదేం బాధ లేదు. అంతే. ఇక నేను చేయవలసిన పనులు ఈ గ్రామంలో ఉన్నాయంటే ఇగో ఇవి మూడు, ఒకటి మీకు ఫతేపూర్ రోడ్డు, ఇది తప్ప ఇది తప్ప పెద్ద ఏం లేవు. మిషన్ భగీరథ రోడ్డు కూడా వేయాలనా? అది మిషన్ భగీరథ కప్పలాలక ఉండేనా ఇంతకుముందు సీఎంఆర్ఎఫ్ చెక్కులు? నేను కేసీఆర్ రాకున్న వాళ్ళు జలాల్పూర్లో సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చినాయి ఎవరికన్నా? కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి ఎవరికన్నా? మరి ఇక ఇక పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే అయిపోయినా. ఇక ఒకసారి ఆలోచన చేయాలి దయచేసి. కడుపు కట్టుకొని కాళ్ళు కట్టుకొని పనిచేస్తున్నాం ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్రం మీద ప్రజల మీద ఆలోచన చేసి కేవలం తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో గిన్ని పనులు జరిగినాయి. దేశమంతా ఆశ్చర్యపోతా ఉన్నది, తెలంగాణలో గిన్ని పనులు ఎట్లా జరిగినాయి. ఇంకా చేసేటి ఉన్నాయి, నేను చేసేటి లేవు అనను, తప్పకుండా ఉంటాయి చేసేటి. ఇప్పుడు ఈ గ్రామంలో బాగా చర్చ తీసిర్రట, దళిత బంధు గురించి తీసిర్రట. దళిత బంధు ఈ దేశంలో నేను ఇంకోసారి నా దళిత సోదర సోదరి మనందరికీ మనవి చేస్తా ఉన్నా, ఒక జాగ్రత్తగా వినండి దయచేసి. దళిత బంధు అనే కార్యక్రమం మనం అడిగింది కాదు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎవరు చేయట్లేదు. బీజేపీ రాష్ట్రాలు పద్దెనిమిది ఉన్నాయి, కాంగ్రెస్ రాష్ట్రాలు నాలుగు ఉన్నాయి, అక్కడెక్కడ చేయట్లేదు. కేసీఆర్ గారే దళితులు వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళని బాగు చేయాలని ఆలోచన చేసి మొదలు పెట్టడం జరిగింది. మన నియోజకవర్గానికి ఒక వంద తీసుకొచ్చినాం, కొన్ని నాగాపూర్లు ఇచ్చినాం, పోచంపల్లి ఇచ్చినాం, దోన్పాళ్ళు ఇచ్చినాం, అట్లా ఒక నాలుగైదు ఊర్లలో ఇచ్చినాం.
మళ్ళా ఒక పదకొండు వందలు కూడా మంజూరైనాయి. డబ్బులు కూడా మన కలెక్టర్ దగ్గర ఉన్నాయి. కానీ ఎలక్షన్లప్పుడు ఇప్పుడు పదకొండు వందలు అంటే ఏంది మీకు అర్థం కావాలి జర. మొత్తం దళిత కుటుంబాలు మన నియోజకవర్గంలో ఉన్నాయి పన్నెండు వేలు పన్నెండు వేల కుటుంబాలు ఉన్నాయి. పన్నెండు వేల కుటుంబాలకు పన్నెండు వందలు మంజూరైనాయి దళిత దళిత బంధు. అంటే పది కుటుంబాలకు ఒకటి మంజూరైంది. ఇప్పుడు నేను ఎలక్షన్లప్పుడు అది ఇచ్చినా అనుకో, మిగతా తొమ్మిది మందిని రెచ్చగొట్టే ప్లాన్లు ఉన్నారు ఇప్పుడు వాళ్ళు, నా ఎదుటి పార్టీ వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు నేను ఇచ్చిన మొదలు పెట్టినా అనుకో, పది మందిలో ఒక్కళ్ళకి వస్తుంది, తొమ్మిది మందికి రాదు. అంటే అది ఒకటేసారి కూడా చెయ్యలేము, బాగా డబ్బులతో కూడుకున్న పని. ఎంతో కొంత మొదలు పెట్టినాం, దేశంలో ఎవరు కూడా మొదలు పెట్టలే. ఓ వెయ్యి మందికి ఇచ్చినా ఇచ్చినట్టే, వెయ్యి మందికి ఇచ్చినా పది లక్షల చొప్పున దళితులకు ఇచ్చినట్టే. కానీ ఇప్పుడు నేను ఇచ్చినా అనుకో, ఆ తొమ్మిది మంది రాని వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమంలో ఉన్నారు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు ఆపిన నేను ఆపి, ఎందుకంటే ఎలక్షన్లు అప్పుడు రెచ్చిపోతాం, బట్టి ఒకళ్ళకొకరు కొట్లాట్లయితే ఎందుకు అని చెప్పి ఆపిన. ఇది ఆపుడు కూడా ఇంకో కారణం ఏంటంటే, ఇప్పుడు వచ్చే సంవత్సరం రెండు వేల రెండు వందలు ఇస్తా అంటున్నాడు కేసీఆర్. అంటే ఆ రెండు వేల రెండు వందలు ఈ పన్నెండు వందలు అప్పుడు ఎంత అవుతాయి? మూడు వేల నాలుగు వందలు అవుతాయి. మొత్తం కుటుంబాలన్నీ పన్నెండు వేలు అంటే నాలుగు కుటుంబాలకు ఒకళ్ళకి వస్తుంది. అప్పుడు కొద్దిగా ఏం అనిపించదు, కొట్లాట జరగదు, అరే అందరికి వస్తున్నది కదా అని అనిపిస్తుంది. కాబట్టి ఒక నెల రోజులు ఆగండి దయచేసి. ప్రభుత్వం రాగానే మిగతా రెండు వేల రెండు వందలు కూడా మంజూరు చేయించుకొని, ఆ రెండు వేల రెండు వందలు ఇప్పుడు ఇప్పుడు వచ్చిన పదకొండు వందలు ఈ రెండు కలిపి తలా ఊరికిన్ని ఊరికిన్ని జనాభాను బట్టి పంచుకుందాం. అంటే నాలుగిళ్ళకు ఒకళ్ళకి వస్తుంది, అప్పుడు అప్పుడు పెద్ద ఇబ్బంది ఉండదు. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళా కొన్ని ఇచ్చుకోగానే అప్పుడు రెండిళ్ళకు ఒకటి అయిపోతుంది. ఇక అట్లా ఒక మూడు నాలుగు సంవత్సరాలలో అందరికీ వస్తుంది దళిత బంధు. మీరు ఎవ్వరు కూడా దీంట్లో దీని వెనకాల ఉన్నది ఏంటంటే దీని వెనకాల ఉన్నది ఏంటంటే ఎంతమందికి ఇచ్చినా అది సాయం జరిగినట్టే మన వర్గంలో. అది ఒక్కటి ఆలోచన చేయాలి దయచేసి. అందరికీ రుణమాఫీ అయ్యే బాధ్యత పూర్తి జిమ్మదారు నాది, ఎవ్వరు కూడా దానికి బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మనం చేస్తాము. ఇక ఇప్పుడు జరిగినవన్నీ చెప్పిన దమ్ముకొచ్చిన దానిక ఇప్పుడు వస్తే మీ దయతోటి మేము గెలిస్తే ఏం చేస్తామో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పమన్నారు. దాంట్లో మొదటిది ఏంటంటే, సరే ఇక్కడ అందరికీ రైతులే ఉన్నారు కాబట్టి భూములు లేని వాళ్ళు లేరు, ఉన్నారా కొంతమంది? ఇప్పుడు రైతు చనిపోతే దురదృష్టవశాత్తు రైతు బీమా అని చెప్పి ఐదు లక్షల రూపాయలు పంపిస్తుండే కేసీఆర్ రైతు ఇంటికి. మరి భూమి లేని వాళ్ళ కథ ఏంది అన్నది ఒక ప్రశ్న వస్తున్నది. భూమి లేని కుటుంబంలో కూడా ఆ కుటుంబ పెద్ద చనిపోతే రైతు బీమా ఎట్లనైతే ఇస్తున్నామో కేసీఆర్ బీమా భూమి లేని కుటుంబంలో కూడా ఇస్తా అని చెప్పి ఐదు లక్షలు ఇవాళ కేసీఆర్ అంటున్నాడు. ఇది ఒకటి.
వచ్చింది రైతు బా రైతు పెద్ద చనిపోతే కేసీఆర్ బీమా ఇస్తా అని చెప్పి ఇవాళ అంటా ఉన్నాం. అదొకటి. రెండోది, కొన్ని ఇండ్లు ఉంటాయి, ఆ ఇంట్లో ఉన్న మహిళకు పెన్షన్ రాదు, రైతు బంధు లేదు. అంటే పెన్షన్ రాదంటే ఆమె యాభై ఏడేళ్ళు ఉండే ఆమెకి, ఆమె బీడీలు చేయరాదు, అట్టనే భూమి లేదు ఆమెకి, ఆమె కైకిలకు పోతుంది, వయసు లేదు, ఆమెకు పెన్షన్ రాదు, ఆమెకి ఏం రాదు అని అంటది. మీ అందరు జాగ్రత్త వినాలి దయచేసి. అట్లా ఏ కుటుంబం అయితే ఉంటుందో, అంటే పెన్షన్ రాని రైతు బంధు రాని ఇల్లు ఏదైతే ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న మహిళకు మూడు వేల రూపాయల నెలకు సౌభాగ్యలక్ష్మి పేరు మీద ఇస్తాం. అట్లా చాలా మంది కవర్ అవుతారు నా అక్క చెల్లెళ్ళు. ఇదొకటి. మూడోది, సిలిండర్ ఉన్నది. సిలిండర్ ఎంత ఉన్నది ఇప్పుడు? నాలుగు వంద పన్నెండు వందల రూపాయలు ఉంది. నాలుగు వందల రూపాయలు ఉండే నరేంద్ర మోడీ వచ్చినప్పుడు దాన్ని పన్నెండు వందలకు పెంచిండు ఈయన, పాపం పెంచినట్టు. ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే సిలిండర్ అనేది నరేంద్ర మోడీ చేయిలనే ఉంటుంది, బీజేపీ చేయిలనే ఉంటుంది, మన చేయిలో ఉండదు. ధర నిర్ణయించడు, మనం ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే ఈ పన్నెండు వందల్లో నాలుగు వందల రూపాయలు మీరు కట్టుండ్రి, మిగతా ఎనిమిది వందల రూపాయలు కేసీఆరే నరేంద్ర మోడీ కడతాడట ఇప్పుడు. కాబట్టి మనకు మాత్రం నాలుగు వందల రూపాయలకే సిలిండర్ వస్తుంది. ఇది వింటున్నారా? అనే ఇవాళ బియ్యం, కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటున్నాం. కంట్రోల్ బియ్యం ఏం తెచ్చుకుంటున్నాం? దొడ్డు బియ్యం తెచ్చుకుంటున్నాం. ఆ దొడ్డు బియ్యంని కొందరు తింటోళ్ళు తింటుర్రు, కొందరేమో సాటుకు అమ్ముకుంటున్నారు. అంతేనా? ఈ విషయం కేసీఆర్ తెలిసింది, మనం సాటుకు అమ్ముకుంటున్న విషయం తెలిసి దాంట్లో మళ్ళీ మీరు కొన్ని పైసలు వేసి మళ్ళీ సన్నం బియ్యం కొనుక్కుంటారు. ఇక మీరు సాటుకు అమ్ముకునుడేందుకు, దాంట్లో పైసలు వేసి సన్న బియ్యం కొనుడేందుకు? ఇక కంట్రోల్ బియ్యం ఇప్పటి నుంచి ఇచ్చుడిచ్చుడే మొత్తం సన్న బియ్యమే ఇద్దామంటున్నాడు కేసీఆర్. ఇక ప్రభుత్వం వచ్చినాక ఎన్నైనా నాలుగైనా. ఇక ఐదోది, ఆరోగ్యశ్రీ కింద మనం దవాఖానలో పోతాం, చికిత్స చేయించుకుంటాం కదా ఆరోగ్యశ్రీ కార్డు కింద. ఇప్పుడు ఆ కార్డు విలువ, ఆ చికిత్స విలువ పదిహేను లక్షల రూపాయలు చేసిండు ఇప్పుడు కేసీఆర్. అంటే పదిహేను లక్షల దాకా మనం ఖర్చు పెట్టే అవసరం లేదు, ఆరోగ్యశ్రీ కార్డు కిందనే పని జరుగుతుంది మనకు. ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స కూడా జరుగుతుంది. ఇది ఇక ఆరోది, ఇప్పుడు ఈ గ్రామంలో పెన్షన్లు వస్తున్నాయి కదా, రెండు వందల ఆరు మందికి పెద్ద మనుషుల పెన్షను, భర్త చనిపోయిన వాళ్ళు, ఒంటరి మహిళలకు వస్తూ ఉన్నాయి. వంద ఇరవై తొమ్మిది మందికి బీడీ పెన్షన్లు వస్తున్నాయి. వీళ్ళందరికీ రెండు వేల రూపాయలు వస్తున్నది. ఇప్పుడు ఈ రెండు వేల రూపాయల పెన్షన్ని ప్రభుత్వం రాగానే మూడు వేల రూపాయలు చేస్తాం మొదటి సంవత్సరం. ఎవరు సపోర్ట్ కొడతలేరు, మీకు అర్థమైంది.
కాంగ్రెస్ వాళ్ళు ఇంతకంటే ఎక్కువ చెప్పారు కదా అని మీరు చూస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు గట్లనే ఎక్కువ చెప్తారు, మళ్ళీ బోర్ర బొక్కలు పడతారు, వాళ్ళు ఇయ్యరు చెయ్యరు. కర్ణాటకలో గిట్లనే చెప్పిర్రు, ఎక్కువ చెప్పిర్రు, బోర్ర బొక్కలు పడ్డారు. ఆడ ఏం చేసింది తెలిసిన, ఆడ ఏడు గంటల కరెంటు ఉండే, పది గంటల కరెంట్ ఇస్తామన్నారు. నమ్మి పబ్లిక్ నమ్మి ఓట్లు వేసిర్రు కాంగ్రెస్ వాళ్ళు, గెలిచిర్రు. మూడే నెలలు అయింది. ఆ ఉన్న ఏడు గంట పది గంటలు ఇచ్చుడు దేవుడు ఎరుగు, ఆ ఉన్న ఏడు గంటలు కూడా ఎత్తేసిర్రు రెండు వేలు దాన్ని. మళ్ళా రెండో సంవత్సరం మూడు వేల ఐదు వందలు అవుతుంది, మూడో సంవత్సరం నాలుగు వేలు అవుతుంది, నాలుగో సంవత్సరం నాలుగు వేల ఐదు వందలు అవుతుంది, ఐదో సంవత్సరం ఐదు వేల రూపాయలు అవుతుంది పెన్షన్. అట్లా నిదానంగా పెంచుకుంటా పోతాడు. ఒకవేళ ఐదు వేలు కాదే కాలేదనుకోండి, అంటే కరెక్ట్ ఇంకో మళ్ళీ ఎలక్షన్ల కాడికన్నట్టు అది నన్ను జలాల్పూర్ ఊరకు రానియకూర్రి ఒకవేళ కాకపోతే. ఇది నా మాటనే, ఇది నేను రానే రాను. ఓకే. అట్లనే కాంగ్రెస్ వాళ్ళది కూడా ఏం తెలిసిన, నేను ఇక్కడ ఎవరన్నా ఈ గ్రామంలో ఉన్న కాంగ్రెస్ మిత్రులు, బీజేపీ మిత్రులు ఉంటే వాళ్ళకి నమస్కారం చేసి నేను మనవి చేస్తా ఉన్నా, దయచేసి చూడండి పనులు ఇక్కడ జరుగుతున్నాయా, ఇక్కడ సంక్షేమం జరుగుతున్నదా లేదా. మీ పార్టీ ఉన్న నాలుగు రాష్ట్రాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ఉన్న నాలుగు రాష్ట్రాలు, బీజేపీ పార్టీ ఉన్న పద్దెనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఈ మన పక్కకే రెండు ఉన్నాయి. ఈ కర్ణాటకనేమో చేగుర్తోడు ఉన్నాడా, మహారాష్ట్రలోనేమో పువ్వు గుర్తోడు ఉన్నాడు. కాంగ్రెస్ వాళ్ళకు విన మనం చేస్తా ఉన్నా, ఒక కారు కట్టుకోండి, ఒక కారు కట్టుకొని ఒక నలుగురే పోయినందుకు ఈయన రెండు వందల కిలోమీటర్లే బీదర్ దగ్గర జుక్కల మీదకి పోతే వస్తుంది. ఈ పైసలు మీరు కష్టమవుతుంది అని కూడా నేనే కారు ఖర్చు పెడతా, రాను పోను ఖర్చులు కూడా నేనే ఇస్తా. నలుగురే ఓనరు ఎక్కద్దు దయచేసి, మీరే ఓనరి, మేము రాం. పోయి బీదర్ కాడికి పోయి ఒక రెండు మూడు ఊర్లు తిరుగుండ్రి దయచేసి, తిరిగి ఆడ చూడుండ్రి, అక్కడ రైతు బంధు ఉన్నదా, రైతు బీమా ఉన్నదా, ఇరవై నాలుగు గంటల కరెంటు ఉన్నదా, రెండు వేల రూపాయల పెన్షన్ ఉందా, కళ్యాణ లక్ష్మి ఉందా, కేసీఆర్ కిట్ ఉన్నదా, ఇవన్నీ ఉన్నాయా లేవా చూసినండి మీరే దయచేసి. అట్లనే బీజేపీ వాళ్ళకి చెప్తున్న మహారాష్ట్ర కొన్ని గిన్నె బాసర్ దాటంగానే వస్తుంది, ఆడ కూడా వండ్రి మీరే చూసండి ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయా లేవా అని. నేను ఇక దేవుడి మీద ఒట్టే చెప్తున్నా, ఇప్పుడు నేను చెప్పిన ఏవీ లేవా రాష్ట్రాల్లో, ఏవి కళ్యాణ లక్ష్మి లేదు, రెండు వేల పెన్షన్ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కేసీఆర్ కిట్టు లేదు. అటు కాంగ్రెస్ రాష్ట్రంలో లేదు, బీజేపీ రాష్ట్రంలో లేదు. పదేళ్ల నుంచి పెంచుకుంటూ పెంచుకుంటూ పోతున్న కేసీఆర్ నమ్ముదామా, ఒకటేసారి అగాధం వచ్చి చేస్తాము, ఉన్నకాడ చేయక ఉన్నప్పుడు చేయక వాళ్ళని కాంగ్రెస్ బీజేపీ వాళ్ళని నమ్ముదామా? మీ చేయిలనే నిర్ణయం ఉన్నది. దయచేసి అన్ని విషయాలు చెప్పినా, రుణమా విషయం చెప్పినా, దళిత బంధు విషయం చెప్పినా, నేను చెప్పింది ఏది అబద్ధం లేదు. దేవుడి మీద ఒట్టే చెప్తా ఉన్నా నేను. అన్నీ మీరే నిర్ణయం చేయాలి. మరి ఎన్ని కార్యక్రమాలు చేసి ఇంకా చేస్తామని చెప్తున్నా, నన్ను కేసీఆర్ను నమ్మి కారు గుర్తు కోటేసి మరి నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తే ఇంకా మంచి పనులు చేసి పెడతా. ఆ రెండు పనులు Fatehpur road, mission Bhagiratha road, అట్లనే గుడికాడ కొద్దిగా సంగమానాలు కొద్దిగా పెంచుకునే పని, ఇవన్నీ కూడా చేసి పెడతా అని చెప్పి మీ అందరికి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.